మీ జీవితంలో అనుకోని అవాంతరాలు ఎదురవుతున్నాయా? వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, శత్రుపీడ, భార్యాభర్తల మధ్య కలహాలు, సోమరితనం, కుటుంబ కలహాలు, వివాహ సమస్యలు, పిల్లల చదువు, మానసిక ఇబ్బందులు, సంతాన సమస్యలు, వాస్తు దోషాలు మొదలగు సమస్యలన్నింటికీ సరైన పరిష్కారం శ్రీ అష్టలక్ష్మి ధన ఆకర్ష యంత్రం. శ్రీ అష్టలక్ష్మి ధన ఆకర్ష ప్యాక్ లో అందమైన మహిమాన్వితమైన సర్వసిద్ధి వరప్రదాయిని శ్రీ అష్టలక్ష్మీదేవి లాకెట్ ఎల్లప్పుడూ మీ హృదయ పలకంపై ఉండి మీ సర్వకాల సర్వావస్థల్లో అండగా ఉంటుంది. అష్టలక్ష్మి లాకెట్, ధనలక్ష్మి కాయిన్, మేరు రింగ్, మేరు శ్రీ యంత్రం, చరణ పాదుకలు, శ్రీ యంత్రం, కుబేర్ కుంజి మరియు అందమైన గోల్డ్ ప్లేటెడ్ చైన్. వీటిని మీ దగ్గరుంచుకోవడం వలన మీ జీవితం అన్ని రకాలుగాను అభివృద్ధి చెందుతుంది. శ్రీ అష్టలక్ష్మి ధన ఆకర్ష ప్యాక్ ఒక్క ఫోన్ కాల్ దూరంలో అన్ని సమస్యలకు పరిష్కారం, ఆనందాలకు శ్రీకారం.